ఎవరు ఉంటే రంగాపురం సాయంత్రం ఎవరు నీదే కాదు పెద్ద కథ. మూసుకో చేయితోటి. గిడిచూడు ఏలని చేయి రూపాయలు కనబడుతుందా? ఎన్నేళ్ళు ఇప్పుడు? గిడిచూడు ఇప్పుడు కనబ ఇప్పుడు రైట్ చెయ్యి టాచ్ చెయ్యి చెయ్యి టాచ్
ఇంతకుముందు
తెలుసు నాది పిల్లలప్పుడు ఎట్లనే
అట్లే ఉంది బాబు.
ఇంకటి అదే ఎవరు రేపు వస్తాను మీ పల్లె. ఏమో ఇంకా జరుపుడు పని చేయాలి.
అమ్మ ఒకసారి లేదు
ఎవరి పని వాళ్ళు
అమ్మ
అమ్మ నిలబడు, నీకు కుర్చీ వెనకకు చెప్తా, వెనకకి వచ్చి కూర్చో. వెనకకు రా. అవ్వ వెనకకు.
ఇక అవ్వకు లేవరాదు, మెల్ల చూస్తున్నాను. ఇది చూడు, ఇది చూడు. ఈ అమ్మతోటి
అమ్మాయి ఇప్పుడు చెప్పేది మంచిగా వినాలి. ఇంటికి.
అందరికి
అమ్మ ఇగో మందులు. ఇగో అమ్మ మందులు.
వీడియో వీడియో ఒక తర్వాత ఒకరు
Iya iya.
రమ్మా అడిచి అడిచి
ఎట తీసుకో.
ఇప్పటిదాకా చూసిరి కావచ్చు, కానీ మా వాళ్ళు కూర్చోబెట్టేస్తారు, మీకు ఏదో పండబెట్టారు విన్నారా? దాంతో పాటుగా ఇవాళ
ఇటు ఇటు.
ఇట్లా ఇవాళ చూసిర్రు ఇటువంటి దస్తీలు కాటని కొనాలి కొనుక్కోరు. కొనుక్కొని ఇంటికి పోయి పిండి ఆరేయండి. పిండి ఆరేసుకోండి. ఆరేసుకొని రేపు పొద్దుగాల ఒక రెండు దస్తీలు మన దగ్గర రెండు తీసి లూజు లూజు చేసి గిన్నె గిన్నెలల్లా వేసి మరగబెట్టు. బుడబుడ ఉడికినాక నీళ్ళు వారబోయి పదన పది దస్తా అలానే ఉంటుంది, ఏం ఉడుక్కొని కింద పడదు. మళ్ళీ మీ చేతి కట్టుకొని తీసి ముందుగాల నిలబడేవాడు. నిలబడ ఇది నేను వాడింది కాబట్టి మూత ఇట్లయితే మీరు చూడవచ్చు. మీకు ఇట్లా రెప్పలకు తలగాలి, రెప్పలకు ఇట్లా తలగాలి. ఈ పక్కన ఇట్లా తలిగేటట్టు చూసి ఇదంతా ముఖం అంతా చూడాలి మంచిగా పదన పడుతుంది. ఇంకో దస్తు ఉంటుంది కదా, అది ఈ పక్క చూడాలి. ఇక ఒక్కటే ముందుగా ఇటు చూసి ఇటు చూడొచ్చు, కానీ ఓటుకోటి చెప్తారు. ఇటు చూసి అటు చూస్తే ఈ మైలు అటు అంటుతుంది. అందుకని రెండు దస్తులు అని చెప్తారు. పెద్ద మునిగేదేమన్నా దస్తులు అటు పోయేటియా ఉంటాయి. విన్నారా? మళ్ళీ వీడు మళ్ళా వేసుకోవాలి, తెల్లవారికి ఇంకోటి ఉంటుంది. అర్థమైందా? ఇది అన్నిటికంటే ఇంపార్టెంట్. ఈ శుభ్రం చేసిన అనేది చేసినప్పుడు ఇవి లూజు లూజు ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా తలగాలి. ఇట్లా ఇది తగిలితే ఏం కాదు, ఇదే ఇది తగిలితే ఏమైతుంది? ఏం కాదు. ఏళ్ళు బట్టి తలగద్దు, ఒత్తద్దు, ఇట్లా ఒత్తద్దు, ఇట్లా మీ మీద ఇట్లా దాని తగిలింది. కానీ రెప్పలకు అంటారు పదన అంటితే పోతుంది భయం దీనికి. మందు ఏడు సార్లు వేయాలి. పొద్దుగాల లేవగానే వేయాలి, తొమ్మిది కొట్టంగా, పన్నెండు కొట్టంగా, ఒంటి గంటకు చెప్పారు కదా. కింద రెప్పకి ఇట్లానే వేయాలి. మళ్ళా వెంటనే సీసా మూత పెట్టి మైలు అంటే కంట్లోకి పోతుంది. కంట్లోకి పోతే ఇక మనం వెంటనే ముట్టద్దు, ఇట్లా మందు వేసి ఉన్నావా వెంటనే ఇట్లా మూత పెట్టుకోవాలి.
సుశీల ఉన్నా ఉన్నా.
అర్థమైందా? శుభ్రంగా మళ్ళీ పెట్టుకోవాలి. రోజు ఏడు సార్లు వేయాలి.
ఏం చెప్పుతావు వినరు.
ఇక అన్ని తినిపించాలి. తిండి కాడ పత్తేం లేదు, అన్ని తినాలి. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఉన్నారా? బీపీ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏ కావటం నీకున్నది కదా, బీపీ ఉన్న వాళ్ళు కావటం ముందుగా బీపీ ఉన్నారు. వీళ్ళందరికీ ఇప్పుడు తినిపించి బీపీ గోలేయాలి. రోజు మీరు అంతకుముందు మీ డాక్టర్ ఎట్లా అయిపోతే గట్లే అటనక ఆ మందులు వాడతారు. గదే షుగర్ పత్యం, గదే బీపీ పత్యం, ఉప్పు కారం తక్కువ. విన్నారా? అన్ని తినాలి. కారం మాత్రం ఒక మూడు నాలుగు రోజులు తక్కువ పెట్టు అందరూ కూడా, ఎందుకంటే గోళీలకు పైకి కడుతుంది. నేను రాత్రి ఎక్కువ వెళ్ళిన అందరూ. విన్నారా? ఏదైనా ఇబ్బంది ఉంటే మళ్ళీ వెంటనే రావాలి. లేకపోతే బుధవారం నాడు పొద్దుగాల రాండి. రేపు సోమవారం మంగళవారం వేసి బుధవారం నాడు పొద్దుగాల ఏడు కొట్టే వరకే రావాలి. మబ్బులేసి వెళ్ళు. విన్నారా? కంపౌండర్లు చూస్తారు, ఆ పిల్లాడు ఎవరో ఉంటారు, మందు వేస్తారు. ఎందుకంటే లేట్ అయితే మీకు కూడా ఎండ ఉంటుంది, మాకు కూడా వేరే పని ఉంటుంది. ఇటు దవాఖాన పని, ఇటు పెళ్ళిళ్ళు ఉన్నాయి నాలుగైదు రోజులు. రోజులు ఎటు పోతారో తెలియని పరిస్థితి ఉంది. మా పిల్లల లగ్గం కూడా ఉన్నది, దవాఖాన పిల్లలు కాబట్టి పొద్దుగాల రావాలి ఉదాహరణ. అస్సలు అసలు చేయదు. ఇంటికాడ పత్యం లేదు. మీ దగ్గర వాళ్ళ దగ్గర నేనేం రూపాయి తీసుకోలే కదా, నేను తీసుకోలే కదా. ఇలా రాజకీయాలకు వచ్చిన బడకాసు మీద వారిస్తారు గట్టిగా.